పల్నాడు జిల్లాలో గత ప్రభుత్వంలో సేకరించిన భూములలో అప్పటి మంత్రి vidadala rajini అవినీతి బాగోతం ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం పసుమర్రు గ్రామంలో ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ప్రకారం ఎకరా పన్నెండు లక్షల రూపాయలు పలుకుతోంది. అయితే జగనన్న ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి ఇస్తే ఎకరాకు ముప్పై ఒక్క లక్షలు ఇప్పిస్తానంటూ అప్పటి మంత్రి రజని రైతులకు ఎరేశారు. అయితే అందులో కొంత కమిషన్ కోరుకున్నారు. మధ్యవర్తులుగా కొందరిని పంపారు. మొదటి రెండు విడతల్లో యాభై ఎకరాలు సేకరించగా ఎకరాకు రెండున్నర లక్షల చొప్పున మొత్తం కోటి పదహారు లక్షలు రైతుల నుంచి వసూలు చేశారు. మూడు, నాలుగు విడతల్లో ఒక వంద ఎకరాల వరకు సేకరించారు. అందులో ఎకరాకు ఏడున్నర లక్షలు చొప్పున ఏడున్నర కోట్లు ఇవ్వాలంటూ రైతుల నుంచి ముందుగానే చెక్కులు, నోట్లు తీసుకున్నారు. పసుమర్రుకు చెందిన రైతులు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుకు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీని కూడా కలిశారు. విచారణ జరిగితే గుట్టు రట్టవుతుందని భావించిన రజనీ మనుషులు మొదట తీసుకున్న కోటి పదహారు లక్షలు తిరిగి ఇచ్చేశారు. గుదేవారిపాలెం రైతులు కూడా తమ వద్ద తీసుకున్న కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో రజనీ ముఠా బాధితులు మరికొందరు బయటికొస్తున్నారు. తమ వద్ద రెండున్నర కోట్ల వరకు వసూలు చేశారంటూ బోయపాలెంలోని స్టోన్ క్రషర్ల యాజమాన్యాల కూడా కి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు.